జనతా పార్టీ మెదక్ జిల్లా చేగుంట మండలంలో కార్యశాల ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మొట్టమొదటి మనం అందరం కూడా జిల్లా కార్యశాలలు పూర్తి చేసుకున్నాం. తర్వాత మండలంలో మండల కార్యశాలలు. ఈ యొక్క సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎల్లారెడ్డి గారికి, అదేవిధంగా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు శంకరన్న గారికి, కన్వీనర్ బాబా కూడా కనకయ్య గౌడ్ గారికి, అదేవిధంగా సిఎస్ శ్రీనివాస్ గారికి, అన్న గోవింద్ గారికి, మరియు సత్యపాల్ గారికి, రామన్న గారికి, గణేష్ గారికి, భిక్షపతి గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులే వాస్తవానికి అందరూ కూడా నాయకులకు, బీజేపీ నాయకులకు, మహిళా నాయకురాళ్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మనకు రాష్ట్ర పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా గత 4 నెలల నుంచి ప్రతిదీ కూడా మనం కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాం. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు చూసినా కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేస్తలేరు. మరి పవర్లో ఉన్న కాంగ్రెస్ కూడా డీలా పడి వెనుకపోతుంది. ఎక్కడ చూసినా కానీ బీజేపీ నినాదం ఎక్కువ వినబడుతుంది. మీరు కూడా బీజేపీ కార్యకర్తలు, నాయకులంతా కూడా చాలా రోజుల నుంచి కూడా కష్టపడి కొన్ని ఏళ్ల తరబడి కూడా పార్టీని నమ్ముకొని మీరు పార్టీ కోసం సేవలు అందిస్తున్నారు. మరి ఈ సేవలన్నిటికీ మనకు ప్రతిఫలం రావాలని అంటే మొన్న చూడు మనము 2 ఎమ్మెల్సీలను గెలిపించుకున్నాం, ఒక ఎంపీ గారిని గెలిపించుకున్నాం. మరి ఎంపీ గారు అంటే ఆషామాషి కాదు, ఆయన ఒక దేశస్థాయి లీడర్ అయిపోయిండు. పార్లమెంటులోనే మనం చూసినాము ఎట్లా మాట్లాడిండనంటే దేశ సమస్యల మీద క్లుప్తంగా వివరించి ఎవ్వరు మాట్లాడలేని రీతిలో మరి వారు పార్లమెంటులో కొన్ని విషయాలను లేవదీసిండు మన తెలంగాణ నుంచి. అప్పుడు సెంట్రల్ ఒక మినిస్టర్ గారు కూడా మన రఘునందన్ రావు గారిని చాలా మెచ్చుకోవడం జరిగింది. ఒక మేధావి, గొప్ప విజ్ఞానవంతుడు అని ఒక మినిస్టరు, సెంట్రల్ మినిస్టరు వారిని మెచ్చుకోవడం జరిగింది. వారు పేరు చెప్పుకొని మనము వారు ఒకటే చెప్పారు ఏంటిదంటే, ఎంపీ గారు చాలా సందర్భాలలో చెప్తుండే ఏంటిదంటే, మమ్మల్ని గెలిపించారు, మీరందరూ కష్టపడి మమ్మల్ని గెలిపించారు, ఇప్పుడు మేము మిమ్మల్ని గెలిపించాలనుకుంటున్నాం, మమ్మల్ని ఉపయోగించుకోండి అనేది ఒక గొప్ప మాట రఘునందన్ రావు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటిదంటే, ముందుగా చాలా మట్టుకు బూతులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ బూతులు కంపల్సరీ కూడా మండలాధ్యక్షుడు ఎంబడి ఉండి శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు ఖచ్చితంగా బూతులు కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ బూతులో బూత్ అధ్యక్షుడు చేయవలసిన పని ఏంటిదంటే తన బూత్లో ఓట్లు ఎన్ని ఉన్నాయి, దాంట్లో చనిపోయిన వాళ్ళు ఏమన్నా ఉన్నారా, ఆ పేర్లు తీసేయవలసి వస్తుంది. మళ్ళీ కొత్తగా అయిన వాళ్ళు, యాడ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా బూత్ వెరిఫికేషన్ మనం కంపల్సరీ చేసుకోవాలి. ఇది బూత్ అధ్యక్షుడికి ముఖ్యంగా వారు చేసే పని. మరి బూతులలో కూడా కొంతమంది బీజేపీ కొద్దిగా ఫామ్లోకి వస్తుంది, బీజేపీ పేరు ఎక్కువ వినబడుతుందని చెప్పి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా కొద్దిగా కుట్ర పన్ని మన పేర్లు తీసే ప్రమాదం కూడా ఉన్నది. ఒక కట్టర్ బీజేపీ ఉన్నాడంటే వాళ్ళ ఓటర్ లిస్ట్ వాళ్ళకి వెళ్ళి పేర్లు తొలగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా మన ఒక బూత్ అధ్యక్షునికి ఓటర్ లిస్టులో ఎన్ని పేర్లు ఉంటే అన్ని పేర్లు మరి బూత్ కమిటీ సభ్యులతో కూర్చుండి మరి మన పేర్లు అన్నీ ఉన్నాయా లేవా అనేది చూసుకోవలసిన అవసరం ఉంది. తర్వాత చూస్తే లాభం లేదు, ఇప్పుడే దాన్ని చూసుకోవాలి. అదేవిధంగా మనకు రాష్ట్ర పార్టీ కూడా కంటిన్యూగా కార్యక్రమాలు ఇచ్చింది.